నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ముందుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సోదర సోదరిమణులకు తెలియజేయిందేమనగా, మనం ఒక గొప్ప విజయాన్ని అందుకున్నామనే విషయాన్ని మీకు తెలియజేయాలని ఈ వీడియో మీకు తెలియజేయడం జరిగింది. గత డిసెంబర్ నెలలో 17వ తారీఖు చలో కలెక్టరేట్ ఇందిరమ్మ ఇల్లు కోసం రజకుల్ని జిల్లా వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం జరిగింది. వాస్తవానికి ఇందిరమ్మ ఇల్లు సర్వే వేగవంతం ప్రభుత్వం ఒక పక్క చేస్తుంటే, అందులో మన జనాభా దామాషా ప్రకారం మనకు ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పేసి సంఘంగా మనం పోరాటం చేయడం జరిగింది. సుమారు 1000 దరఖాస్తుల లోపు మనం దరఖాస్తు చేయించడం జరిగింది. అందుకు అనుకూలంగానే ఇటీవల 2-3 రోజుల క్రితం గౌరవ కలెక్టర్ గారు దీనికి సంబంధించిన అంశాలు మొత్తాన్ని పరీక్షించి మా అన్ని మండలాల ఎంపీడీఓ ఆఫీసులకి, హౌసింగ్ కార్పొరేషన్లకి దీన్ని సెక్షన్ అప్పచెప్పి ఈ ఎలిజిబుల్ లిస్టులో ఉన్న రజకులు అందరినీ ఎలిజిబుల్ లిస్టులో సెలెక్ట్ చేసే విధంగా గైడెన్స్ ఇవ్వడం జరిగిందని మనం ఉన్నతాధికారులకు తెలియజేసుకోవడం జరిగింది. మిత్రమా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న రజకులు అందరూ ఇప్పుడు ఆలోచించాల్సింది ఒకటే, మీకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు వేగవంత సర్వేలో భాగంగా మనం పెట్టిన దరఖాస్తులు అన్ని మండల కేంద్ర ఎంపీడీఓ ఆఫీసులకు వచ్చినవి. ఎంపీడీఓ ఆఫీసులు ఆల్రెడీ సెక్రటరీలకు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర మనం జిల్లా వ్యాప్తంగా పెట్టిన దరఖాస్తులు ఏ ఏ మండలాలు, ఏ ఏ పంచాయతీల వారిగా వచ్చి ఉన్నవి, వారు ఎలిజిబుల్గా లిస్టులో నేను కూడా కొన్ని మండల పంచాయతీ సెక్రటరీతో మాట్లాడటం జరిగింది. వారు చెప్పారు, సార్ ఆల్మోస్ట్ మాకున్న డైరెక్షన్ ప్రకారం మీరందరూ ఎలిజిబుల్ లిస్టులోనే ఉన్నారు, మీరు పెట్టిన వాటిని L1 L2 ఇట్లా ఇతర ప్రభుత్వ గైడెన్స్ ప్రకారం మేము ఉన్నత ఎలిజిబుల్ లిస్టులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం, మీరు పెట్టిన ఎలిజిబుల్లోనే ఉన్నవి అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు మన వినతిని మన్నించి మనకు అవకాశం కల్పించి, రజకులు నిజంగానే ఆర్థికంగా బలవంతులు, బలహీనులే, మరి వీళ్ళకు కూడా ఈ అవకాశం కల్పించవచ్చు అని నిర్ణయం తీసుకొని వీటిని ఎలిజిబుల్ లిస్టులో సాధ్యమైనంత పెట్టించే దాంట్లో వారు ముందండుగా ఉన్నందుకు ముందుగా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా రానున్న కాలంలో మనం ఏ కార్యక్రమం చేసినా విజయవంతం చేయడానికి మీరందరూ కలిసి రావాలని, దీంతోపాటు కామారెడ్డి డిక్లరేషన్లో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం 10 లక్షల రూపాయలు వ్యక్తిగత రుణాలు కూడా మంజూరు చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. వాటి తరహా కూడా మనం దరఖాస్తులు చేయించి ఉన్నాము. అవి కూడా ఉన్నత అధికారులు త్వరలో పరిష్కరిస్తామని చెప్పేసి మనకు తెలియజేసే సమాచారం ఉంది. కావున ముందుగా ఈ ఇండ్లకు సంబంధించిన అంశాలు మీరు మీ మీ గ్రామ పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి మీరు మీ ఈ ఇండ్లకు సంబంధించిన దరఖాస్తులు ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చినాయా రాలేదని ఒకసారి చూసుకొని మరలా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం ఆఫీసు సంబంధించిన అధికారులకి తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై రజక, జై జై రజక.